కిందటి వీడియోలో అయస్కాంతాలను గురించి తెలుసుకున్నారు కదా. ఇప్పుడు అయస్కాంత క్షేత్రాలను గురించి మరిన్ని విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దామా? మరి ముందుగా అసలు అయస్కాంత క్షేత్రం అంటే ఏమిటి? దాన్ని ఎలా నిర్వచిస్తాము? ఈ అయస్కాంత క్షేత్రంలో వాహకాల బలప్రయోగాలు ఎలా ఉంటాయి అనే విషయాలను తెలుసుకుందాం. ఇక్కడ ఒక అయస్కాంతాన్ని తీసుకుంటున్నాను. స్థిర విద్యుత్ క్షేత్రాలను నేర్చుకున్నప్పుడు మనం బలరేఖలను చూసాం కదా. అదే మాదిరిగా అయస్కాంత క్షేత్రాల బలరేఖలను గీస్తున్నాను. ఇది ఒక బార్ అయస్కాంతము లేదా దండ అయస్కాంతము. ఇది నార్త్ పోల్ ఎన్ మరియు ఇది సౌత్ పోల్ ఎస్. సాంప్రదాయక పద్ధతిలో అయస్కాంత క్షేత్ర బలరేఖలను గీస్తున్నాను. ఇవి గీసేటప్పుడు గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటంటే, క్షేత్రరేఖలు ఎప్పుడూ కూడా ఉత్తర ధ్రువం ఎన్ వద్ద నుండి మొదలై దక్షిణ ధ్రువం ఎస్ వరకు కొనసాగుతాయి. ఈ అయస్కాంత క్షేత్ర బలరేఖ ఉత్తర ఏకధ్రువం వద్ద నుండి మొదలై ఒక మార్గంలాగా కనిపిస్తుంది. ఇది ఉత్తర ఏకధ్రువం ఎన్. వాస్తవానికి అయస్కాంతంలో ఏకధ్రువాలు వ్యవస్థితమవ్వవని కిందటి వీడియోలో చూసాం కదా. ఉదాహరణకు ఇది తీసుకుంటున్నాను. బలరేఖ లేదా క్షేత్రరేఖ ఉత్తర ధ్రువం ఎన్ వద్ద మొదలై సౌత్ పోల్ ఎస్కు కలపబడుతుంది లేదా ఆవరించబడి ఉంటుంది. పటంలో మాదిరిగా ఉంటుంది. ఒకవేళ ఇక్కడ మొదలైతే ఇలా ఉంటుంది. ఈ విధంగా అయస్కాంతానికి అన్ని వైపులా బలరేఖలు ఏర్పడతాయి. పటంలో మీరు చూడవచ్చు. ఇక్కడ ఒక దిక్సూచిని ఉంచితే మీకు మరింత అవగాహన వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ అయస్కాంతం దగ్గర దిక్సూచి పెడుతున్నాను. దిక్సూచిని అయస్కాంతం బలరేఖలను స్పర్శరేఖగా కలిగి ఉండేలా పెడతాను. దిక్సూచి యొక్క సూచిక పటంలో చూపిన విధంగా ఇలా ఉంటుంది. దిక్సూచి లేదా కంపాస్ యొక్క పాయింటర్ అయస్కాంతం యొక్క సౌత్ పోల్ ఎస్ను సూచిస్తుంది. ఎందుకంటే కిందటి వీడియోలో నేర్చుకున్నాం కదా, సజాతి ధృవాలు వికర్షించును అని, విజాతి ధృవాలు ఆకర్షించుకుంటాయని నేర్చుకున్నాం కదా. మీకు అర్థమైంది కదా. ఇది కంపాస్ యొక్క నార్త్ పోల్ ఎన్ అయస్కాంతం యొక్క సౌత్ పోల్ని ఎందుకు సూచిస్తుందో. అయస్కాంతం యొక్క నార్త్ పోల్ ఎన్ ఎల్లప్పుడూ కంపాస్ యొక్క సౌత్ పోల్ ఎస్ని సూచిస్తుంది.
నార్త్ పోల్ పాజిటివ్ అనుకుంటే అది సౌత్ పోల్ అంటే నెగిటివ్ను ఆకర్షించుకుంటుంది. ఇలాగే సౌత్ పోల్ కూడా. కంపాస్ యొక్క నార్త్ డైరెక్షన్ ఎల్లప్పుడూ కూడా అయస్కాంతం యొక్క నార్త్ పోల్ ఎన్కు దూరంగా పోతుంది. ఎందుకలా అనేది తర్వాత చూద్దాము. దీనినే విద్యుత్ అయస్కాంత బలం అంటారు. మనము మ్యాక్స్వెల్ యొక్క సమీకరణాలను నేర్చుకుంటే ఇవన్నీ సులభంగా అర్థమవుతాయి. కానీ ఇప్పుడు అవన్నీ అవసరం లేదు. విద్యుత్ శక్తి మరియు అయస్కాంత తత్వంలో ఉండే బలం, విద్యుత్ అయస్కాంత బలం, అయస్కాంత బలరేఖలు, విద్యుత్ క్షేత్ర బలరేఖలు ఒకే మాదిరిగా ఉంటుంది అని మీరు గమనించవచ్చు. చూడటానికి ఒకే మాదిరిగా ఉన్న తేడా ఏమిటంటే అయస్కాంతంలో డైపోల్స్ వద్ద ఈ బలాలు పనిచేస్తాయి, కానీ స్థిర విద్యుత్ బలాలు ఏకధ్రువాల వద్ద పనిచేస్తాయి. ఛార్జ్ ఉంటే పాజిటివ్ ఛార్జ్ ఉంటుంది లేదా నెగిటివ్ ఛార్జ్ ఉంటుంది. ఇంతకు ముందే ఈ రేఖలను గీశారు కదా. ఇనుపరజను ఒక పేపర్పై పోసి దాని దగ్గర అయస్కాంతం పెడితే ఈ అయస్కాంత క్షేత్ర బలరేఖలు వాటికవే ఏర్పడటం చూశారు కదా. అదంతా సరే, మరి అయస్కాంత క్షేత్ర పరిమాణం లేదా మ్యాగ్నిట్యూడ్ ఏ ధ్రువం వద్ద ఎలా ఉంటుంది అన్నది మీరిప్పుడు తెలుసుకోవచ్చు. ఈ యొక్క మ్యాగ్నిట్యూడ్ని క్షేత్రరేఖల రూపంలో పనిచేసే లేదా ప్రవహించే ఆవేశాలుగా నిర్వచించవచ్చు. ఇదే స్థిర విద్యుత్ని అయస్కాంత తత్వాన్ని వేరు చేస్తుందని అనవచ్చు. కానీ అయస్కాంత బలం లేదా అయస్కాంత క్షేత్రం అనేది అత్యంత వేగంతో క్షేత్రరేఖల గుండా ప్రవహించే ఆవేశము. మీకు దీన్ని ఇంకా అర్థమయ్యే రీతిలో చెప్పాలంటే అయస్కాంత క్షేత్రాన్ని బి అనుకుంటే బి అనేది ఒక సదిశ రాశి లేదా వెక్టర్ క్వాంటిటీ మరియు దీని బలరేఖల మీద పనిచేసే బలం ఎఫ్. ఎఫ్ అనేది ఎలక్ట్రాన్ల ప్రవాహం కావచ్చు లేదా ప్రోటాన్లు అవ్వచ్చు, లేదా ఇంకా చెప్పాలంటే మరే ఏదైనా కణాలు ప్రవాహం వద్ద ఉండే ఛార్జ్ కావచ్చు.
ఏదైనా ఒక అయస్కాంత పదార్థంపై మహాఘర్షణ లేదా తాడనం జరిగినట్లయితే కక్షలలోని కణాలు లేదా ఎలక్ట్రాన్లు వాటి గమన దిశను, స్థానాలను మార్చుకుని అయస్కాంత తత్వాన్ని కోల్పోయి మామూలు లోహాలుగా మారుతాయి. అయస్కాంత క్షేత్రంలో మార్పుల వలన ఇలా జరుగుతుంది. క్షేత్రాల ఛార్జ్ మీద పనిచేసే బలమనేది ఆ ఛార్జ్ యొక్క మ్యాగ్నిట్యూడ్ లేదా పరిమాణం క్యూ అంటే ఇది రుణాత్మకం, ధనాత్మకం ఏదైనా అవ్వచ్చు, ఇంటూ ఛార్జ్ యొక్క వేగం వి ఇంటూ క్రాస్ ప్రోడక్ట్. ఇది అయస్కాంత క్షేత్రం గుణకం బి బార్. ఇక్కడ మీరు ఛార్జ్ యొక్క వేగమును అయస్కాంత క్షేత్రంలో క్రాస్ ప్రోడక్ట్ చేసి దానిని క్యూ అనే చలరాశితో గుణిస్తున్నారు. ఇక్కడ క్యూ అనేది వెక్టర్ లేదా నెంబర్ ఏదైనా కావచ్చు. ఇక్కడ ఎఫ్ అనేది ఒక కణంపై పనిచేసే బలం. ఇది క్యూ ఇంటూ వేగం వి అయస్కాంత క్షేత్రాల క్రాస్ ప్రోడక్ట్ లేదా అడ్డలబ్ధానికి సమానం. వెంటనే మీకు ఒక సందేహం వచ్చి ఉంటుంది, అసలు ఈ క్రాస్ ప్రోడక్ట్ అంటే ఏమిటి? క్రాస్ ప్రోడక్ట్ అంటే ఏవైనా సదిశలు ఒకదానికొకటి లంబంగా ఉన్నాయని చెప్పవచ్చు. ఉదాహరణకు ఇక్కడ వేగము అనేది అయస్కాంత క్షేత్రానికి లంబంగా ఉంటే లేదా పర్పెండిక్యులర్గా ఉంది కావున మనకు నెంబర్ వస్తుంది. ఒకవేళ సమాంతరంగా గనక ఉంటే అయస్కాంత క్షేత్రం అనేది ఛార్జ్ మీద ఎటువంటి ప్రభావం చూపదు. ఏవైనా రెండు సదిశల క్రాస్ ప్రోడక్ట్ అనేది అవి రెండు పర్పెండిక్యులర్ అని తెలియజేస్తుంది. కాబట్టి అయస్కాంత క్షేత్రం అనేది ఛార్జ్ మీద ప్రభావం చూపాలంటే అది వెలాసిటీకి పర్పెండిక్యులర్గా ఉండాలని అర్థమైంది కదా. అప్పుడు బలం అనేది ఛార్జ్ యొక్క వేగానికి మరియు అయస్కాంత క్షేత్రానికి పర్పెండిక్యులర్గా ఉంటుంది. కొన్ని ప్రాబ్లమ్స్ని చేద్దాం. దానికంటే ముందుగా అయస్కాంత క్షేత్రానికి కొలతలు కనుక్కుందాం. ఫోర్స్ యొక్క మాగ్నిట్యూడ్ ఈక్వల్ టు ఛార్జ్ యొక్క మాగ్నిట్యూడ్, ఇది ఒక చలరాశి కాబట్టి అదే అవుతుంది, ఇంటూ వేగం యొక్క మాగ్నిట్యూడ్ ఇంటూ అయస్కాంత క్షేత్రం యొక్క magnitude into sine theta. Theta అనేది రెండు సదిశల మధ్య కోణం. ఇదే క్రాస్ ప్రోడక్ట్కు అసలు అర్థం. సైన్ తీటాకు కొలతలుండవు, దాన్ని విడిచిపెట్టవచ్చు. మనకు అయస్కాంత క్షేత్రానికి కొలతలు కావాలి కాబట్టి బలానికి ప్రమాణం న్యూటన్లు. ఛార్జ్ అనేది కులుంబ్లలో ఉంటుంది. వేగానికి ప్రమాణం మీటర్స్ పర్ సెకండ్. మరి అయస్కాంత క్షేత్రానికి తెలియదు కాబట్టి బి యూనిట్లు అనుకుందాము. చూడండి, సమీకరణాన్ని ఇరువైపులా కులూంబ్స్ మరియు మీటర్స్ పర్ సెకండ్లచే భాగించగా మనకు newton by coulomb into second by metre is equal to B యూనిట్లు అని వస్తుంది. అయస్కాంత క్షేత్రానికి ఎస్ఐ పద్ధతిలో ప్రమాణాలు newton seconds per coulomb metres. ఈ మొత్తాన్ని కలిపి టెస్లా అని పిలిచవచ్చు. టెస్లా అనేది నికోలై టెస్లా పేరు మీదుగా పెట్టబడింది. కాబట్టి ఒక newton second per coulomb metre అనేది ఒక టెస్లాకి సమానము. అర్థమైంది కదా అయస్కాంత క్షేత్రానికి ప్రమాణాలు ఏమిటో? దీనికి ప్రమాణం టెస్లా. magnitism లేదా అయస్కాంత తత్వానికి ప్రమాణాలు అంటే క్షేత్రంలో పనిచేసే ఛార్జీలకు ప్రమాణాలు అని చెప్పవచ్చు. దీనినే electrostatic charge per coulomb metre అని అనవచ్చు. మరింత అర్థమవ్వడానికి వచ్చే వీడియోలో ఉదాహరణలను చూద్దాము. వచ్చే వీడియోలో కలుద్దామా?